పట్టుకుని నేను వెళ్ళి ఇది కనపడద్దా?
ఆన్ చేసేయడం మరీ ఇంపార్టెంట్. మనం 3 సార్లు అడుగుతాం. ఎందుకు అడుగుతాం?
బాలాజీకి
నాగేశ్వరరావు ఉంటే నిజంగా ఎస్ఎస్ నాగేశ్వరరావు చెప్తుంటారు కరెక్టే. నాగేశ్వరరావు ఉంటే ఎల్సీ ఇచ్చేటప్పుడు 10 సార్లు అడుగుతూ, తీసుకునేటప్పుడు రిటర్న్ చేసేటప్పుడు కూడా అడుగుతూ, ఎందుకైనా మంచిది. ఆయన అంత ఆర్టికల్ నాగేశ్వరరావు సార్ డెఫినెట్గా ఎల్సీ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉంటాడు.
నోటు పెట్టుకున్నాడు.
అలానే మిగతా అందరూ కూడా ఉండాలి. మనలో ఒకరి దగ్గర క్వాలిటీ ఉండాలి. ఆ క్వాలిటీని మనం అందరూ నేర్చుకోవాలా. ఫెయిల్యూర్ అనేది ఉండకూడదు. ఎవరి ప్యాటర్న్ మన వల్ల ఒకరు చనిపోకూడదు. వాళ్ళు సింపుల్ చెప్తున్నా, ఒక పోల్ వేస్తున్నాం. ఒక పోల్ వేసినా కూడా కొన్ని దగ్గర అంటే దీనికి ఏమైతుంది అంటే రోడ్ సైడ్ పోల్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి.
అన్నీ అన్నీ వచ్చిండు.
ఏదైనా పోల్ వేసేటప్పుడు రోడ్ సైడ్ వేస్తున్నాం, టర్నింగ్ లో వేస్తారు మనోళ్ళు. ఆ టర్నింగ్ లో వేసి కూడా ఆలోచించాలి, ఎవరో ఒకడు గుద్దుతాడు, ఎవరో ఒకరు ప్రాణం పోతుంది.
వచ్చిండు. నేను ఫోన్ చేస్తాను, మీటింగ్లో ఉన్నాను.
అందుకే మనం చేసే పని, మనం వేసే పోల్ వల్ల కూడా ఒకరు చనిపోకూడదు. రోడ్ సైడ్ వేసేటప్పుడు, టర్నింగ్ కాడ పోల్ వేసేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. సో మన వల్ల ఎవరికి ప్రాణహాని కలగకూడదు, మన ఫ్యామిలీ కూడా బాగుండాలని అందరూ కోరుకోవాలని, పనిలోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా నిబద్ధతగా ఉండాలని కోరుతున్నా. Thank you sir.
రెండుసార్లు కూడా ఏమనలేదు. ఆ నైట్ చేయలేమంటే వదిలేయమని చెప్పినాంలే తప్ప మేము మీరు ఎట్లనైనా చేసిన తర్వాత వెళ్ళమని ఏం చెప్పలేదు.
పర్లేదు
కాబట్టి
ముందుకెళ్ళు, ఆడ కనపడాలి నాకు. వస్తాడు దగ్గరికి
మాకు కన్జ్యూమర్కి సప్లై ఇవ్వటం కన్నా మా స్టాఫ్ యొక్క safety నే ముఖ్యమనేది మేనేజ్మెంట్ కూడా చాలా చాలా గట్టిగా కూడా ఫోర్స్ చేస్తున్నది.
గుంపులో ఉంటుంది, ముందుకెళ్ళు. పైపులకు వచ్చి ముందుకు.
అందుకనే ప్రతిరోజు కూడా పెప్ టాక్ చేయమంటున్నారు. ప్రతిరోజు safety మీదనే ముందు సిఎండి గారు మీటింగ్ ఏదైనా స్టార్ట్ చేసిందంటే ముందు safety గురించి చెప్పిన తర్వాతనే వేరే పారామీటర్స్ని రివ్యూ చేస్తున్నారు. అట్లనే ఓకే, తర్వాత నేను ఫస్ట్ ఏఈగా హైదరాబాద్ లైన్స్ డివిజన్లో జాయిన్ అయ్యాను. అంటే 33 kV sub stations and 33 kV lines అక్కడ సపరేట్గా ఏఈ ఉంటుంది. కొన్ని సబ్ స్టేషన్లు లైన్స్ అన్ని కలిపి ఒక 33 kV feeder మీద ఒక పని చేయాల్సి ఉంది. ఎల్సీ తీసుకోవాలి, పని చేయాలి. ఆ పని చేయటం కోసం అంటే ఇందిరా పార్క్ సబ్ స్టేషన్లో పనిచేయాలి. సబ్ స్టేషన్ నుంచి ఎల్సీ తీసుకోవాలి. ఎల్సీ తీసుకోవాల్సిన.